హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో ఆనపకాయతో పాయాసం చేస్తామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా మనము టేస్టీగా ఈజీగా ఏ విధంగా ఆనపకాయతో పాయాసం చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఆనపకాయతో ఖీర్ తయారు చేయడానికి నేను ఒక చిన్న ముక్క తీసుకున్నానండి. అంటే ఇది పెద్ద ఆనపకాయ అనమాట, చిన్న ముక్క తీసుకున్నాను. మనం ఇలాగా లేతగా ఉన్న ఆనపకాయ తీసుకోవాలండి. నేను శుభ్రంగా నీట్గా కడిగాను, తొక్క అయితే తీయలేదు. మనకి ఫైబర్ ఉంటుందని నేను పై పొట్టు చెక్కలేదు. ఇలా లేతగా ఉన్నది మనం తీసుకుని దీంతో ఇలాగా తురమాలండి. ఎందుకు ఇలా తురమడం, మిక్సీలో మెత్తగా చేసేయచ్చు అనుకుంటారేమో, అలా బాగోదు. ఇలా తురుముకోవాలండి. తీసుకున్న ఈ ముక్క మనం తురుముకున్న తర్వాత దీంట్లోకి ఇంకా ఏమేమి పడతాయో చూద్దాం. ఆనపకాయ ముక్క ఈ విధంగా తురుము పెట్టేసుకోవాలండి. ఇలా తురుముకోవాలన్నమాట. ఇదిగో దీంతో తురిమేస్తాను నేను. ఈ విధంగా తురుముకున్న తర్వాత దీంట్లోకి ఏం కావాలో ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాం. ఆనపకాయతో పాయాసం లేదా Khaddu ka kheer, ఖీర్కి కావలసిన పదార్థాలు. నేనైతే ఇదిగో ఆనపకాయ ముక్క తురుము పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక చిన్న కప్పుడు ఇవి సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకున్నానండి, సగ్గుబియ్యము. అలాగే ఒక చిన్న కప్పుడు బెల్లం, బెల్లం పొడి. అలాగే కొంచెం నేను సేమియాలు వేయాలనుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, వేస్తే వేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. అంటే అక్కడక్కడ నోటికి తగులుతూ ఉంటే బాగుంటుందని వేస్తున్నాను నేను, వెరైటీగా ఉంటుందని. ఇదైతే పచ్చి కొబ్బరి తురుము, ఇది రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము. అంటే కొబ్బరి ముక్కలు లేవు నా దగ్గర, తురుము ఉంది, అందుకు తురుము వేసుకుంటున్నాను. మీ దగ్గర కొబ్బరి ముక్కలు ఉంటే వేసుకోవచ్చు, లేదా ఇలాగా కొబ్బరి కూర ఉంటే వేసుకోవచ్చు. ఇదైతే ఇలాచీ పొడి, ఇది నేను షుగర్ వేసి గ్రైండ్ చేశాను అనమాట. ఇలాచీ పొడి ఒక అర స్పూను, అలాగే జీడిపప్పులు మనకి పైన గార్నిష్ చేసుకోవడానికి. అలాగే ఇంకా పాయాసం అనగానే ఆబ్వియస్లీ పాలు ఉండాలి కదా, పాలు రెడీ పెట్టుకోవాలి. ఇవి మనకు కావలసిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా మనము కడాయి పెట్టుకుని జీడిపప్పులు వేయించుకుందామండి నేతిలోను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ముందుగా మనం కొంచెం నెయ్యి వేద్దాము. ఒక అర స్పూను నెయ్యి వేసాను. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఈ జీడిపప్పులు వేయించేసుకుందామండి. వేయించుకుని పక్కకి తీసేద్దాం. దోరగా వేయిస్తే సరిపోతుంది. నేను కొబ్బరి కూర వేస్తున్నాను కాబట్టి కొబ్బరి ముక్కలు వేయట్లేదు. మీరు ఇంకా కావాలంటే కొబ్బరి ముక్కలు, కిస్మిస్, ఏమన్నా డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేగితే సరిపోతున్నాయండి. ఈ జీడిపప్పులు తీసేద్దాం మనం ఇప్పుడు ఒక గిన్నెలో.
ఇవి పైన గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇదే నేతిలో మనము ఈ తీసుకున్న సేమియాలు వేయిందామండి. సేమియాలు కూడా కొంచెం దోరగా వేగితే బాగుంటాయి అన్నమాట. వేగకుండా వేసామనుకోండి స్టిక్కీ స్టిక్కీగా అయిపోతాయి సేమియాలు, ఒకదానికొకటి అతుక్కుంటాయి అన్నమాట. అలా బాగోదు. ఇలా వేయిస్తే కొంచెం లైట్గా బాగుంటుంది. ఈ సేమియాలు కూడా చక్కగా వేగాయి కదా, వీటిని పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇదే ప్యాన్లో మరి కాస్త నెయ్యి వేసి, మరి కాస్త నెయ్యి ఇంకొక స్పూను వేసి దీంట్లో మనము ఈ తురుము పెట్టుకున్న ఇది ఆనపకాయ తురుము ఉంది కదండి, ఇది వేయించుకోవాలన్నమాట. నేతిలో వేయించుకోవాలి ఆనపకాయ తురుము. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇది కొంచెం మెత్తగా ఉడికే వరకు వేయించుకోవాలన్నమాట మనం నేతిలోను చక్కగా. దీంట్లో వాటర్ అంతా అయిపోవాలండి. ఆనపకాయలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనము చక్కగా వేయించుకోవాలి. దాని పచ్చిదనం అంతా పోతుంది. ఈ వాటర్ వెళ్ళిపోవడం వల్ల అది చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. అప్పుడు మనం పాలు వేసేయచ్చు అనమాట. ఈ లోపల నేను పక్కన పాలు కూడా వేడి చేసుకుంటున్నాను పొయ్యి మీద పెట్టి. అలా పక్కన వేడి చేసుకుంటే మనకి పాయాసం త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఇది వేగనిద్దామండి. ఇంకా ఇందులో వాటర్ అంతా ఇలా ఎగిరిపోవాలి, ఆనపకాయలో వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. ఇది చక్కగా దగ్గరికి అయిపోయింది చూసారా, వాటర్ అంతా వెళ్ళిపోయి. ఇప్పుడు మనం ఇందులో పాలు వేయాలి. ఈ ఆనపకాయ లేదే తీసుకోవాలండి, ఎందుకంటే మనం ఇలా కీరు చేయడానికి బాగుంటుంది. ముదిరిపోతే ఆ గింజలు పట్ పట్టమని పన్ను కింద పడి బాగోదన్నమాట. అందుకు కొంచెం లేతగా ఉన్నది మనం సెలెక్ట్ చేసుకోవాలి. కానీ మనం తొక్కతో చేసినప్పటికీ కూడా ఆ తొక్క కూడా కనిపించట్లేదు, ఉడికిపోయింది చూసారా చక్కగా. దాన్ని బట్టి మనకి ఫైబర్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు పాలు వేసేద్దామండి. ఓకే, అవసరం పడితే మరలా వేద్దాం పాలు. ఇప్పుడు దీంట్లో మనము నానబెట్టి ఉంచుకున్నాం కదా సగ్గు బియ్యము వేసేద్దాం. ఇవి నానిపోయి ఉన్నాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, పర్వాలేదు, త్వరగానే ఉడుకుతాయి. ఒక అరగంట ముందు నానబెట్టాలి మనం, నానితే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం ఇవి ఉడికేటప్పుడే మనము సేమియాలు కూడా వేసేద్దాం. ఇవి కూడా ఉడకాలి కదా మరి పాలల్లో.
ఆప్షన్ అండి, సేమియాలు మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సగ్గుబియ్యమైనా సేమియాలైనా కొబ్బరి అయినా, అంటే ఆ ఇష్టాన్ని బట్టి, ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది కదా, ఆ ఇష్టాన్ని బట్టి మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఉడకనిద్దామండి. ఈ సగ్గుబియ్యము మనం వేసిన సేమియాలు ఉడకనిద్దాం. ఇవి చక్కగా ఉడికిపోయాయి కదండి. మనం వేసిన సగ్గుబియ్యము అలాగే సేమియాలు ఇవన్నీ ఉడికిపోయాయి కాబట్టి ఈ టైంలో మనము ఈ కొబ్బరి కూడా వేసేద్దాం, అలాగే బెల్లం కూడా వేసేద్దాం, అలాగే ఇలాచీ పొడి కూడా వేసేద్దాం. అలాగే ఇలాచీ పొడి, బెల్లము ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేద్దామండి. ఇలా దగ్గరికి వచ్చేసింది కదా, ఈ టైంలో మనము తీసేసి బౌల్లోకి వేసుకుని జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవచ్చండి. ఇలా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు బౌల్లోకి వేసుకుందాం. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచికరమైన Khaddu ka Kheer, ఆనపకాయతో ఖీర్ రెడీ అయిపోయిందండి. మరి ఆనపకాయలో మనకి vitamin C, vitamin B, riboflavin, zinc, thiamine, ఇనుము, మెగ్నీషియం, మాంగనీస్ వంటి పోషకాలు ఇందులో చాలా ఉంటాయటండి. ఈ ఆనపకాయలో శరీరానికి హాని చేసే కొవ్వులు ఏమీ ఉండవట. ఇందులో నైంటీ టూ శాతం నీరే ఉంటుంది. అందువల్ల తిన్న ఆహారము మరింత శక్తివంతంగా తేలిగ్గా జీర్ణమవుతుందట. సో ఆనపకాయతో కూడా మనము మరిన్ని మంచి మంచి వెరైటీస్ చేసుకోవచ్చండి. ఓకే అండి, thank you for watching.